శ్రీరామ జయం. వైశాఖ మాసానికే తలమానికమైనటువంటి అంశం అక్షయ తృతీయ. ఆ అక్షయ తృతీయకు ఒకరోజు ముందు వచ్చేటటువంటి తిథి విధియ సింహాచలంలో వేంచేపు చేసి ఉన్నటువంటి అప్పన్న స్వామి నిజరూప దర్శనం. ఇది ఈనాటి విశేషం. సింహాద్రి అప్పన్న ఈ రోజున మనమంతా దర్శనం చేసుకుందాం. ఆ స్వామి దర్శనంతో పాటుగా పాటించవలసిన విధి ఆచారాలు సంప్రదాయాలలో గంధాన్ని సమర్పించడం, గంధం చెక్క సానరాయి వీటిని ఈ రోజున దానం ఇవ్వడం, బ్రాహ్మణోత్తములను ఇంటికి రప్పించి లేదా మనమే వారు నివసించేటటువంటి క్షేత్రాలకు ఆలయాలకు వెళ్ళి గంధపు చెక్క సానరాయి వీటిని ఈరోజు దానం ఇవ్వాలి. సింహాచలంలో వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ అప్పన్న స్వామి చాలా చిత్రమైన స్వరూపాన్ని కలిగి ఉన్నాడు. ఆ కొండ చూస్తేనే తెరిచి ఉన్న నోటితో గాండ్రించే సింహం జూలు విదిల్చే విధంగా ఒక సింహపు రూపంలో సముద్రాన్ని కూడా భయపెట్టే విధంగా ఆగు ఇక్కడే అని ఆ సముద్రానికి ఒక సరిహద్దు గీతను గీసిన విధంగా ఆ కొండని మనం చూడవచ్చు. ప్రపంచంలో ఉండే సంపద అంతా నాదే అని వాదించే హిరణ్యకశ్యపుడు తన నలుగురు కుమారులలో చిన్నవాడైన ప్రహ్లాదుడు విష్ణుభక్తి గలవాడు అయిన కారణం చేత అంతం చేద్దాం అనే ఆలోచన చేసి సింహాచలం కొండ మీదికి తీసుకువెళ్ళి త్రోసివేయగా, త్రోసివేసే ఏర్పాట్లు గల భటులను అలా అందునిమిత్తమే వినియోగించగా వారు ఆ ప్రకారంగానే చేస్తే కొండ మీద నుంచి సముద్రం వైపుగా జారి పడిపోతున్న తన భక్తుడైన ఆ ప్రహ్లాదుడిని రక్షించడం కోసం సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి వరాహ రూపం ముఖం, శరీరం మానవ దేహం, సింహపు తోక, పాదములు కొండలో కలిసి ఉండగా అరిపాదములు కనిపించకుండా ఇటువంటి రూపంతో ఆ చిన్నారి బాలుడైనటువంటి ప్రహ్లాదుడిని, 5 ఏండ్ల ప్రాయము గల ఆ బాలుడిని రెండు చేతులను రక్షించి అలా నేలపైన దిగపెట్టిన ఈ దృశ్యాన్ని చూచి ఆకాశంలో విహరించే దేవతలంతా కూడా పరమానంద భరితులయ్యారు. కుంభవృష్టి కురిపించారు. స్వామి, ఇదే రూపంతో మీరు ఇక్కడే వెలిసినట్లయితే భక్తులందరికీ ఆనందం చేకూరుతుంది అని కోరగా దేవతల కోరిక మేరకు ప్రహ్లాద వరదుడైన ఆ స్వామి అలాగే చిత్రమైన రూపంతో సాక్షాత్కరించిన మనందరికీ ఆనందం కలిగించిన సుప్రతిష్ఠితుడైనటువంటి క్షేత్రం వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి స్వరూపంతో ఉండేటటువంటి దివ్యక్షేత్రం అప్పన్న క్షేత్రం, సింహాచలం అప్పన్న క్షేత్రం. ఆ స్వామిని దర్శనం చేసుకోవడంలో ఉండే ప్రత్యేకతలు అనేకం. స్వామికే ప్రీతికరంగా చందన సేవ చేస్తాం. ఏ ఆలయంలోనూ లేని విధంగా ఈ ఆలయంలో గర్భాలయంలోనికి వెళ్ళి మరీ అర్చామూర్తి ఆ స్వామిని స్పృశించి మరీ మనం దర్శనం చేసుకోవచ్చు. 365 రోజులలో ఈ ఒక్కరోజు మాత్రమే స్వామి నిజరూపంతో మనకు దర్శనమిస్తాడు. ఈ అర్ధరాత్రి మాత్రమే స్వామి నిజరూప దర్శనం మనం చేసుకోగలుగుతాం. మరుక్షణమే అనగా రేపటి రోజున అక్షయ తృతీయతో ప్రారంభం చేసుకుని ఆషాఢ పౌర్ణిమ వరకు ఆ స్వామికి 120 కిలోల గంధాన్ని రంగరించి అరగదీసి ఆ గంధాన్ని అలది మళ్ళీ శివలింగాకారంలో ఆ స్వామిని కప్పివేస్తారు. అపురూపమైన అద్భుతమైన నిజరూప దర్శనం సింహాచలం అప్పన్న దర్శనం ఈనాటికే ప్రత్యేకం, ఈ ఒక్కరోజుకే ప్రత్యేకం. అపురూపమైన అరుదైన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని మన మన గృహాలలో మనం పాటించవలసిన ధర్మం ఒకటి ఉంది. గంధం చెక్క, సానరాయి, వీటిని ఈరోజు అర్హత కలవారికి, యోగ్యులైన వారికి, పెద్దలకు, సువాసిని స్త్రీలకు సైతం దానంగా ఇవ్వవచ్చు. పచ్చని పసుపు రంగులో ఉండేటటువంటి పట్టు వస్త్రములు, గంధం చెక్క, సానరాయి, మామిడి పళ్ళు, పసుపు రంగులో ఉండే తీపి వస్తువులు, మిఠాయిలు, వీటిని దానంగా ఇచ్చినట్లయితే వివాహం ఆలస్యం కావడం అనే దోషం కూడా తొలగిపోతుంది అని పరిష్కారం కూడా తెలియజేస్తారు పెద్దలు. తెలుసుకున్నాం కనుక సింహాచలం అప్పన్న స్వామి వారి నిజరూప దర్శనం చేసుకుందాం. గంధం చెక్క, సానరాయి తదితరములను అర్హత గల వారికి దానమిద్దాం. దేవతానుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.